తండోపతండాలుగా వెళుతున్న మహిళలు ysr cheyutha పథకం డబ్బుల కోసం పడిగాపులు. అవును, ysr cheyutha పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది, కానీ ఖాతాలోకి మాత్రం డబ్బులు రాలేదు. ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా బ్యాంకుల చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఈ విధంగా డబ్బుల కోసం మహిళలందరూ వెళ్తూనే ఉన్నారు. ఎవరి ప్రమేయం లేకుండా పథకాల సొమ్ము మీ ఖాతాలో పడుతూ ఉంటే ఆ సమావేశాలకు మీరు ఎందుకు వస్తారని చెప్పి సో పక్కన మంత్రులు అయితే వెటకారాలు చేస్తూ ఉన్నారు. ysr cheyutha చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ప్రసంగిస్తూ చేయూత సమావేశ ప్రాంగణం ప్రధాన గేట్ నుంచి వాలంటీర్లు కాపలా కాస్తూ ఉన్నారన్నమాట, మహిళలను ఎవరిని వెళ్ళనివ్వకుండా. సో బటన్లు అయితే నొక్కుతున్నారు, కార్యక్రమాలు చేస్తున్నారు, కానీ ఖాతాలకు మాత్రం డబ్బులు అయితే రావట్లేదు. సో ఇది ప్రజెంట్ ఏపీలో చూసుకున్నట్లయితే ysr cheyutha పథకానికి సంబంధించి ఖాతాలో డబ్బు పడుతూ ఉంటే సమావేశాలకు ఎందుకు వస్తారంటూ ఉంటారని చెప్పేసి మహిళలు అయితే అంటూ ఉంటున్నారన్నమాట. కానీ మహిళలకు సంబంధించి చాలామందికి అయితే ఈ చేయూత డబ్బులు అయితే రాలేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏమో బటన్ నొక్కాము మేము విడుదలవుతాయని చెప్తుంది, కానీ ఖాతాలోకి చూస్తే ఎవరికి రావన్నమాట. సో మీకు రాకపోతే ప్రజెంట్ మ్యాక్సిమం చూసుకున్నట్లయితే దీనికి 14 రోజులు టైం అయితే పెట్టారు. సో 14 రోజుల టైంలో రాకపోతే అప్పుడు మనం సంప్రదించాలన్నమాట ప్రభుత్వాన్ని. గ్రామ వార్డు సచివాలయంలో డీటెయిల్స్ అయితే కనుక్కోవాలి, ఎందుకు రాలేదు ఏంటన్నదని. ప్రజెంట్ అయితే టైం అయితే ఉంది రావడానికి. సో ఇది మనకు ysr cheyutha పథకానికి సంబంధించి latest update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.